ఈ శ్లోకం నుంచి తర్వాత శ్లోకంలో కనుక వెళ్ళినట్లయితే శృతీనామూర్ధానో దదతి తవయౌ శేఖరతయా మమాప్యేతౌ మాత శిరసి దయయా దేహి చరణౌ యయోః పాద్యం పాథః పశుపతి జటాజూటతటిని యయోర్లాక్షాలక్ష్మి అరుణహరి చూడామణి రుచి అన్నారు. జాగ్రత్తగా శ్లోకాన్ని పరిశీలించినట్లయితే అమ్మ జగన్మాత, వేదములకు శిరస్సులైనటువంటి ఉపనిషత్తులు అనేటువంటివి ఏవైతే ఉన్నాయో ఆ ఉపనిషత్తులు నీ చరణాలని తమ శిరస్సుల మీద పెట్టుకుంటున్నాయట. అంటే ఉపనిషత్తుల నిండా ఏముంది అంటే అమ్మవారి యొక్క విశేష తత్వమే ఉపనిషత్తుల ద్వారా చెప్పబడుతూ ఉన్నది. కనుక ఇప్పుడు ఏం చెప్తున్నారు శంకరాచార్య వారు, అమ్మ ఉపనిషత్తులన్నీ కూడా నీ యొక్క చరణాలను తమ శిరస్సుల మీద పెట్టుకుని నిత్యము పూజిస్తూ ఉన్నాయి తల్లి, అటువంటి చరణాలకు నమస్కులు. అలాగే తమ సిగలలో ఏ చరణాలైతే ఉన్నాయో ఆ చరణాలను నిత్యము కూడా తమ సిగలో, అంటే ఉపనిషత్తుల యొక్క సిగలో, అంటే ఉపనిషత్తుల యొక్క తత్వసారములో అమ్మవారి యొక్క చరణములే పువ్వులుగా పుష్పములుగా భావించి పెట్టుకోవడం అనేటువంటి జరుగుతుందిట. అంటే నిరంతరము ఉపనిషత్తుల్లో ఏం చెప్పబడుతోంది అంటే అమ్మవారి యొక్క చరణయం చరణముల యొక్క వైశిష్ట్యమే చెప్పబడుతోంది, అమ్మవారి యొక్క అనుగ్రహమే చెప్పబడుతోంది, అమ్మవారి యొక్క కనికరమే కారుణ్యమే చెప్పబడుతోంది, అమ్మవారి యొక్క దయ ఎంతటిదో చెప్పబడుతోంది ఉపనిషత్తులలో. ఆవిడ తత్వస్వరూపం యొక్క దర్శనం అంతా కూడా ఉపనిషత్తులు చేయిస్తున్నాయి అనేటువంటి అంతర్గత రహస్యాన్ని చాలా కోడ్ లాంగ్వేజ్లో శంకరాచార్య వారు మాట్లాడుతూ ఉన్నారు. కనుక అమ్మ ఏ చరణాలనైతే ఉపనిషత్తులు తమ సిగలో పుష్పాలుగా ధరిస్తూ ఉన్నాయో అన్నారు. తర్వాత ఇంకోటి ఏం చెప్తున్నారు, పరమశివుని జటాజూటంలోని గంగ నిరంతరము ఏ చరణాలనైతే ప్రక్షాళన చేసి అభిషేకం చేస్తూ ఉన్నదో అటువంటి చరణాలు ఏవైతే ఉన్నాయో అవి. అలాగే ఏ చరణాలపై పడి విష్ణుమూర్తి శిరోభూషణంలోని పద్మరాగ మణికాంతులన్నీ కూడా ఆ కాంతితో శోభిస్తున్నాయో, పద్మరాగములు అనబడేటువంటి అద్భుతమైనటువంటి మరుణ మణులతో విష్ణుమూర్తి యొక్క శిరస్సు మీద పెట్టుకునేటువంటి ఆ కిరీటం తయారై ఉందిట. ఆ కిరీటం ఎప్పుడు ఎక్కడ ఉంటుందిట? అమ్మని పాదాల దగ్గర ఉంటుంది. ఆ పాదాల దగ్గర ఆ కిరీటం వేయడం వల్ల ఏం జరిగిందిట? ఆ పద్మరాగ శిలామణులు అనేటువంటి మణులు నీ పాదాలలో ఉండేటువంటి ఆ ఎర్రటి కాంతిని గ్రహించి ఈ జగత్తుకంతటిని కూడా కాంతిగా దర్శనమిస్తూ ఉన్నాయట, ఎర్రటి మణులుగా దర్శనమిస్తూ ఉన్నాయట. ఆ ఎర్రని మణుల యొక్క ఆ కాంతి ఎక్కడి నుంచి వచ్చిందంటే నీ పాదాల దగ్గర చరణుజొచ్చినటువంటి విష్ణుమూర్తి యొక్క అవతార వైశిష్ట్యాన్ని విశేషంగా జగత్తుకు చెప్పడం కోసం ఆ పద్మరాగ శిలామణులన్నీ కూడా నీ పాదాల నుంచి ఆ కాంతులన్నింటినీ కూడా గ్రహించాయి. అటువంటి పాదాలమ్మ నీ పాదాలు అని విశేషంగా ఇక్కడ కొలుస్తూ కొనియాడుతూ తర్వాత ఏం చెప్తున్నారు, అటువంటి నీ పాదాలు ఏవైతే ఉన్నాయో ఆ పాదాలని అమ్మ నా నా తల మీద కూడా దయతో ఒకసారి ఉంచమ్మా.
కేవలం కొంతమందికే ఆ పాదాలు దక్కుతూ ఉన్నాయి అనేటువంటి ఓ నిందాపూరితమైనటువంటి విషయాన్ని కూడా ఇక్కడ చెబుతూనే, అమ్మ నేను మాత్రం ఏం తక్కువ వాడిని, ఏదో నిరంతరం నాకున్నటువంటి సమయంలో నిన్ను పట్టుకుంటున్నాను, ఏదో తప్పు ఒప్పు ఉన్నదాన్ని నువ్వు నన్ను రక్షిస్తావనేటువంటి భావంతో ఈ శ్లోకాల రూపంలో చదువుకుంటున్నటువంటి వాడిని, త్రికరణ శుద్ధిగా నువ్వు రక్షిస్తావు నువ్వు నన్ను అనేటువంటి ఒక భావనతో నీ యొక్క నామాన్ని నిరంతరము జపిస్తూ ఉండేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నటువంటి వాడను, అర్భకుడను, నా యందు దయ గనక చూపించినట్లయితే లోకమంతా కూడా నేను ప్రస్తుతిస్తుంది. అన్నీ తెలిసిన వాడికి, అన్నీ ఉన్నటువంటి వాడికి ఇంకా దయ ఇంకా కావాలి అంటే అది తేలిగ్గానూ దొరుకుతుంది, వాడికి దయ ఉన్నది అని లోకమంతా కూడా సమర్థిస్తూ ఉంటుంది. కానీ ఏమీ లేనటువంటి వాడును, హీనుడను, దీనుడను, అందున నీ యొక్క కృపాకటాక్ష వీక్షణాల కోసమే అనునిత్యము కూడా పరితపిస్తూ ఉన్నటువంటి వాడును, ఇలాంటి నన్ను కనుక, అతి సామాన్యుడనైనటువంటి నన్ను కనుక నువ్వు ఉద్ధరించావనుకో, ఎలా ఉద్ధరించడం అంటే నీ పాదాలు రెండు తీసుకొచ్చి నా శిరస్సు మీద కనుక ఉంచినట్లయితే అప్పుడు కదా ఉద్ధతి. అటువంటి ఉద్ధతిని ఇటువంటి సామాన్యుడైనటువంటి నాకు కనుక నువ్వు ఇచ్చినట్లయితే ఇప్పుడు లోకమంతా ఎవరిని కీర్తిస్తుంది? నన్ను కాదు కీర్తించేది, నన్ను ఉద్ధరించినటువంటి నిన్ను కీర్తిస్తుంది, నన్ను కూడా ఉద్ధరించినటువంటి నిన్ను ప్రస్తుతిస్తుంది. కనుక అమ్మ జగత్తు కీర్తించాలి అంటే ఇప్పుడు ఏం జరగాలి? నీ యొక్క అనుగ్రహం ఉండాలి. కాదు కాదు, అసలు జగత్తు నిన్ను మరికాస్త కీర్తించాలి అంటే నాలాంటి అభాగ్యుణ్ణి కూడా నువ్వు ఉద్ధరించాలి అనేటువంటి ఒక విన్నపంతో ఇక్కడ శంకరాచార్యుల వారు అమ్మవారి యొక్క పాదాలను, చరణాలను విశేషంగా ఇక్కడ వివరిస్తూ వచ్చారు. ఈ శ్లోకాన్ని కనుక చదువుకున్నటువంటి జరిగేది ఏమిటో తెలుసా? అపమృత్యు దోషాలన్నీ కూడా పోతాయి. అలాగే ఏ శరీరమైనా సరే ఎదురుకుండా మన ఎదురుకుండా తిరుగుతున్నటువంటి శరీరాలన్నీ కూడా ఆ భగవతి యొక్క అను అనుస్వరూపాలే, ఆ భగవతి యొక్క చిత్కళా స్వరూపాలే అనేటువంటి ధ్యాసతో మన ఎదురుకుండా ఉండేటువంటి ప్రపంచమంతా కూడా అమ్మవారిగా దర్శింపచేసుకునేటువంటి శక్తి మనలో వృద్ధి చెందుతూ ఉంటుంది. అటువంటి వృద్ధి కనుక మనకి లభించిందా ప్రపంచమంతా మణిద్వీపముగా, ఆ మణిద్వీపంలో ఉండేటువంటి ప్రతి స్వరూపము అమ్మవారి స్వరూపంగా దర్శించుకునేటువంటి భాగ్యం మనకి కలుగుతూ ఉంటుంది. ఇలా.